అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సండే రోజు వ్లాగ్తో నేను మీ ముందుకైతే వచ్చేసాను అనమాట.
ఉందండి. ఇది ఉంది కదండి బాత్రూమ్, ఎప్పుడు నేనే కడుగుతానండి. ఈరోజు ఒకటి కడుగుతుందండి. ఈ కడిగినందుకండి తెగ ఫీల్ అయిపోతుందండి. మొత్తం అన్నీ నేను కడిగానండి. ఇంకా నేను ఒకటేనండి. ఇది కామన్ వాష్రూమ్ అండి.
నాయుడు
అది కడగడానికండి నానా ఇద్దరు పడిపోతుందండి.
నాయుడు, నేను ఇది మొత్తం క్లీన్ చేసిన తర్వాత నువ్వు మొత్తం క్లీన్ చేసి, ఓకేనా?
నేను చేయనండి, అది కూడా నువ్వే చేయాలి.
నేను చేయను, నువ్వు అయితేనే బాగా చేస్తాను. నాయుడు, అయిపోయింది. మా హస్బెండ్ చెప్పింది నిజమేనండి. ఇంట్లో మొత్తం అన్ని బాత్రూమ్స్ నేను ఒక్కరిదాన్నే కడగను, అలాగని మా హస్బెండ్ ఒక్కరే కడగరు. ఇద్దరం కూడా పనిచేసుకుంటాం అన్నమాట. అయినా ఒక్కరి మీదే బర్డెన్ ఎందుకు అవ్వాలి అని చెప్పేసి మా ఫీలింగ్. సో ఇద్దరం అనుకునే ఒక్కొక్కటి ఒక్కొక్కరు క్లీన్ చేస్తూ ఉంటాం. ఇంకా క్లీనింగ్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి రాగి సంగటి ప్రిపేర్ చేద్దామని చెప్పి కుక్కర్లో ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకొని చక్కగా ఇలా రైస్ అయితే ఉడికించేసుకున్నాను. ఇక్కడ జాస్మిన్ రైస్ తీసుకున్నాను, అది కొంచెం ముద్దగా ఉంటుంది కాబట్టి సో మెత్తగా ఇలా మెదిపేసుకోవాలి.
చికెన్ గ్రేవీ కర్రీ తోపలోకి. ఇప్పుడు తోప ప్రిపేర్ చేస్తాం అన్నమాట. ఆల్రెడీ రైస్ మంచిగా కుక్ చేసేసుకున్నాం ఇది. సో జాస్మిన్ రైస్ అని చెప్పేసి ఇది కొంచెం ముద్దగా ఉంటుంది అనమాట. ఆ రైస్ వేసుకున్నాము, ఎప్పుడు పొడి పొడిలాడి రైస్ కాకుండా అదైతే కొంచెం ముద్దగా వస్తుంది కాబట్టి. అండ్ ఇందులో ఒక గ్లాస్ వరకు వేడి నీళ్ళు ఆల్రెడీ మరిగించినవే ఒక గ్లాస్ వేడి నీళ్ళు అయితే వేసాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే దీంట్లో సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. నాయుడు సాల్ట్ లే. ఓకే. పూర్వం అయితే మన నానమ్మలు తెడ్లు అంటారు కదా, తెడ్డు యూజ్ చేసేవారు కదా నాయుడు. సో ఇప్పుడు మా దగ్గర తెడ్డు అయితే లేదండి, అందుకనే మేము ఇలా చపాతీ కర్ర అయితే యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు నేను ఒక గ్లాస్ రాగిపిండి అయితే తీసుకున్నాను.
మెల్లగా
నేను వేస్తూ ఉంటున్నా. వంట కట్టుకుంటూ కలపాలి, కలపడంలోనే ఉంది ఆర్ట్. ఇప్పుడు మన పెద్దవాళ్ళు భలేగా అసలు కొండల్లో కర్రల పొయ్యి మీద ఎంత బాగా చేసేవారు. తిప్పు తిప్పు
దాన్ని ఆపేసి
అది ఇలా కూర్చొని ఇలా తిప్పాలన్నమాట. తోప చేయడం కూడా ఒక ఆర్ట్ ఉండాలి. సరిపోద్ది కదా పిండి.
అవును.
ఇప్పుడు ఇందులో నెయ్యి వేయాలా కొంచెం?
చూసారు కదండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను మళ్ళీ సిమ్లో ఒక 2 మినిట్స్ పాటు స్టవ్ మీద పెట్టాను.
నువ్వుల నూనె ఉంటే బాగుంటుంది.
అందులో ఉన్న వాటర్ ఏదన్నా ఉంటే ఎవాపరేట్ అయిపోతుంది. మూత పెట్టి పెట్టుకుంటే పిండి కూడా బాగా ఉడికిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం చక్కగా చేతులకి ఇలాగా నెయ్యి రాసుకొని, నెయ్యి కానివ్వండి నువ్వుల నూనె కానివ్వండి రాసుకోండి, ఇలాగ ముద్దలాగా చేసేసుకోవాలి.
వేడి మీద ఉన్నప్పుడే కొంచెం కొంచెం సపరేట్ చేసేసి అలా ఒక్కొక్కటి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టార్టింగే మనకు వేడి మీద ఉన్నప్పుడు ఇంత షైనీగా రావు, చల్లారే కొద్దీ రౌండ్ షేప్ వస్తుంది అనమాట. సో ఫైనల్గా మనకి రాగి ముద్దలు అనేవి రెడీ అయిపోయాయండి. వేడి వేడిగా చేతులు అయితే ఎర్రగా కాలిపోయాయి అనమాట ముద్దలు చేసేటప్పుడు. కానీ వేడిగా తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి అలాగే ప్రిపేర్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ అందులోకి కోడి కూర ప్రిపేర్ చేసాం అనమాట. అసలు నాకు ఈ రెసిపీ చేస్తా ఉంటే మా నాన్నమ్మే గుర్తొస్తుంది. కాకపోతే మా నాన్నమ్మ వాళ్ళు ఏంటి అని అంటే, అదే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు కానివ్వండి, నాగల చవితికి ఎక్కువగా ఇది చేస్తూ ఉంటారు. అండ్ మిగతా టైంలో కూడా చేస్తూ ఉంటారు వర్షాకాలం అలాంటప్పుడు. కాకపోతే మా అమ్మ వాళ్ళు చేసే స్టైల్ ఇది కాదనమాట. ఓన్లీ రాగి పిండితో మాత్రమే చేస్తారు, దాన్ని తోప అంటారు. నేను ఇక్కడ రైస్ ప్లస్ పిండి రెండు యాడ్ చేశాను కదా, ఇది రాగి సంగటి, రాయలసీమ సైడ్ స్టైల్ అనమాట. మా హస్బెండ్కి ఇది చాలా ఇష్టం, అది కూడా ఇష్టంగా తింటారు. అలా కూడా చేస్తూ ఉంటాను నేను ఇంట్లో, ఇలా కూడా చేస్తూ ఉంటాను.
ఏ నాన్ వెజ్ కర్రీతో అయినా సరే
ఎక్సలెంట్గా ఉండేటటువంటి ఈ రాగి సంగటి నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో మీరు కూడా కుదిరితే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టండి, మీరు కూడా తినండి, మంచిగా ఉంటుంది.
రాగుల్లో కాల్షియం కూడా
ఇంకా లంచ్లోకి దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. నిజంగా చాలా బాగా వచ్చింది టేస్ట్. నేను ఇప్పుడు ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడు మీరు ఇలా చేసినా ఇంతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఆలస్యం చేయకుండా మీరు కూడా దమ్ బిర్యానీ రెసిపీ చూసేయండి. మరి
బ్రేక్ఫాస్ట్ రాగి సంగటి అయితే తినేసామండి. ఇప్పుడు నేను చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఆయిల్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇలా సాల్ట్లో మనం ముందుగా ఒక 30 మినిట్స్ అయినా సరే సాల్ట్ వేసిన వాటర్లో చికెన్ని కనుక నానబెట్టుకుంటే ఫ్లెష్ అనేది జ్యూసీగా ఉంటుందట. సో స్మాల్ టిప్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారా, మొత్తం చికెన్ అంతా కూడా వేసుకున్నాను. కొంచెం చికెన్ ఇందాక కర్రీ వండేసాను కాబట్టి మిగిలినదంతా ఇందులో యాడ్ చేస్తాను. ఇప్పుడు మనం ఇదిగోండి, ఇప్పుడు టిఫిన్ సెక్షన్కి వండినవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో చక్కగా అది నానే లోపల ఈ పనులన్నీ కూడా చేసేసుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీకి చికెన్ దమ్ చేయడానికి అని చెప్పేసి, అంటే మనం ముందుగానే మ్యారినేట్ చేసుకోవాలి కదండి, దానికోసం అని చెప్పేసి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇప్పుడు రెడీ చేసేసుకుందాం. బిర్యానీకి మనకి main ingredient fried onions. Fried onions కనుక వేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. సో కాస్త టైం ఎక్కువే పట్టినా ఓపికగా మనం ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం రెడీ అయిపోయాయి. సో ఇంకా ప్లేట్లోకి సపరేట్ చేసి పెట్టేసుకోవడమే మొత్తం అన్నీ కూడా.
సాల్ట్లో వేసిన చికెన్ని నేను మొత్తం అంతా కూడా కడిగేసుకున్నాను. వాష్ చేసేసుకున్న తర్వాత బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ యాడ్ చేస్తున్నాను ఫస్ట్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా చేతితో కలిపేసుకుంటే ముక్కలు అంతటికి పట్టించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, ఫ్రెష్ కరివేపాకు, సాల్ట్, కారం, గరం మసాలా, పుదీనా. అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందో పుదీనా. మా వాళ్ళు అందరూ తెచ్చారు అన్నీ. నిన్న షాప్కి వెళ్ళినప్పుడు ఒక కొత్తిమీర తీసుకురమ్మంటే తీసుకురాలేదు. సో అది ఉంటే అది కూడా వేసుకోండి. కానీ పుదీనా దమ్ బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫైనల్గా కసూరి మేతి. నేను ఈ కసూరి మేతి ఇండియా నుంచి తెచ్చుకున్నాను. ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది మనకి. సో ఇవన్నీ కూడా చికెన్కి ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి మంచిగా.
అది
మొత్తం అంతా కూడా ఇలాగండి, ఇలాగా మనకి ముక్కలకు పట్టేలాగా కలిపేసుకుంటే చూసారు కదండి. సో మొత్తం అంతా కూడా అప్లై చేసేసాము. దీన్ని ఒక 2-3 గంటల పాటు చక్కగా నాననిద్దాం. మొత్తం ముక్కలకంతా కూడా ఇంకిపోద్ది.
మూత పెట్టేసి,
పెట్టే మూత. మళ్ళీ అడక్కు, అన్నీ వేసాను.
ఎందుకంటే మర్చిపోతుంటాను.
అవునులే మరి. నేను ఇక్కడ బిర్యానీ రైస్, బాస్మతి రైసు ఒక 1 అవర్ ముందుగానే బాగా నానబెట్టేసుకున్నానండి, కడిగేసుకొని ఒకసారి. మనం చేసుకునేది దమ్ బిర్యానీ కాబట్టి సో కొంచెం ఎసరు అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే 70% రైస్ కుక్ చేయడానికి అని చెప్పేసి. అయితే ఇందులో సరిపడగా ఫస్ట్ సాల్ట్ వేసేసుకుందాము. అండ్ మసాలా దినుసులు అన్నీ కూడా మనం ఏముంటే అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎసరు బాగా మరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్నాం కదండి ముందుగానే, ఆ రైస్ యాడ్ చేసేద్దాం. ఇది ఎసరు మరిగేలోగలో మనం ఈ ప్యాన్లోని కొంచెం క్యాజీ నట్స్, కొన్ని కిస్మిస్ కూడా యాడ్ చేసుకుందాము. అసలు నాకు దమ్ బిర్యానీలో క్యాజీ నట్స్ కంటే కూడా కిస్మిస్ ఇష్టం అండి. కిస్మిస్ మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది భలే ఉంటుంది. నేను ఫస్ట్ టైం మండి బిర్యానీ తిన్నప్పుడు నాకు అప్పటి వరకు తెలియదు అనమాట కిస్మిస్ కూడా వేస్తారా అని చెప్పేసి. అప్పుడు ఈ ఫ్లేవర్ అలవాటు అయింది. అప్పటి నుంచి నేను నార్మల్ బిర్యానీలో కూడా కిస్మిస్ వేస్తూ ఉంటాను. టేస్ట్ చాలా బాగుంటుంది. If in case మీరు కనుక ట్రై చేయకపోతే ట్రై చేయండి.
చూసారు కదా, మంచిగా వేగిపోయాయి. ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాను కదా, అందులోనే ఇవన్నీ కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. సో ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని చికెన్లో వేస్తాను కదండి, ఇవి మిగిలినవి. మేము ఈ గ్యాప్లో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఎత్తేసాం అనమాట. ఎందుకంటే మా ఇంట్లో నేను ఫ్రైడ్ ఆనియన్స్ మా పెద్దోడు బాగా తింటాము. మనం అవి వేయించుకునే లోపల కరెక్ట్గా మనకి ఎసరు అయితే మరిగిపోయింది. సార్ ఇందులో మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్, అది మొత్తం యాడ్ చేసేద్దాం. మనకి ఇదిగోండి రైస్ మొత్తం యాడ్ చేశాను. ఇది కుక్ అయ్యే లోగోలో మనం ఇంకొక మందపేట గిన్నె అయితే తీసుకున్నాం అనమాట, దమ్ చేసుకోవడానికి అని చెప్పేసి. ఇందులోని మనం కొంచెం బిర్యానీకి సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ గీ వేసుకున్నాను నేను. ఇందులో ఇప్పుడు మనం నేను ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అండ్ ఒక ఆనియన్. ఇందులో మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, చికెన్ మొత్తం యాడ్ చేసేస్తున్నాను. మనకి ఆల్మోస్ట్ ఇక్కడ రైస్ కూడా ఒక 70% వరకు కుక్ అయిందండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మనం దీనిపైన లేయర్ లాగా వేసేసుకుందాం. చూసారు కదా, రైస్ మొత్తం యాడ్ చేస్తాను. ఇప్పుడు దీనిపైన చక్కగా మనం ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్, క్యాజూ నట్స్, కిస్మిస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి చక్కగా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని, నేనైతే ఆవిరి బయటకు పోకుండా ఇలా పైన ఒక గిన్నె బోర్లించాను చెప్పేసి మళ్ళీ ఒక బరువు రాయి అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. సో కాసేపు సిమ్లోనే ఉంచుకొని తర్వాత మీడియం ఫ్లేమ్కి మళ్ళీ సిమ్లోకి షిఫ్ట్ చేసుకొని ఒక 15 మినిట్స్ పాటు దమ్ చేసుకుందాం.
20 మినిట్స్ పాటు సిమ్లోనే దమ్ చేసుకున్న తర్వాత మనకి దమ్ బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. సో నేను దించేటప్పుడు మీకు చూపించలేకపోయాను, సారీ ఏమనుకోకండి. మా హస్బెండ్కి కొంచెం ఆన్ కాల్ డ్యూటీ రావడం వల్ల అప్పటికప్పుడే అందులోంచి వేడివేడిగా తీసి లంచ్ బాక్స్లోకి సర్వ్ చేయాల్సి వచ్చింది. సో ఆ క్రమంలో నాకు వీడియో షూట్ చేయడం అవ్వలేదు అంతే.
ఇప్పుడు వీడియోలో చూపించినట్లు
చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తే మీరు అసలు రెస్టారెంట్కి వెళ్ళనే వెళ్ళరండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేయండి.
నిజంగా బిర్యానీ టేస్ట్ అయితే మాత్రం ఆల్రెడీ ఒక బైట్ తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది.
చికెన్ కూడా పర్ఫెక్ట్ కుదిరిందనమాట, చాలా బాగుంది. నేను అది కుక్ అయిపోయిన తర్వాత వీడియో తీయడం కుదరలేదు నాకు. అంటే కొంచెం ఆ ప్రాసెస్లో నాకు లాస్ట్లో చేసి తీయడం కుదరలేదు. బట్ అద్దరిపోయిందండి నిజంగా, చాలా పర్ఫెక్ట్ వస్తుంది ఇలా కనుక చేసుకుంటే ఎగ్జాక్ట్లీ. చూసారు కదండి, ఇదండి ఇవాళ నా sunday vlog. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొంతమందికి హెల్ప్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు, బాయ్ బాయ్.